Hi friends, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే ఎంతో టేస్టీగా మనకి కారాలు అంటారు కదా, వీటిని మురుకులు కూడా అంటారు కదా, వీటిని అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా అయితే చేశాను. దీనికోసం అయితే ఫస్ట్గా నేను 1 కిలో శనగపిండి ఉంటుంది కదా మనకి, అదైతే తీసుకున్నాను. బాగా నీట్గా ఇలా జల్లించి అయితే పక్కన పెట్టుకున్నాను. పెద్దది మనకు ఒక బౌల్ తీసుకొని నేనైతే కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నాను. 1 కేజీ శనగపిండిలోకి నేనైతే ఒక హాఫ్ కిలో అన్ని బియ్యం అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇవైతే మనకి ఆరబెట్టుకొని అలాగే పిండి అయితే ఆడించుకోవాలి. నేనైతే అలా కాకోకుండా ఇలా నానబెట్టుకున్న వాటిని మిక్సీ ఉంటుంది కదా, మిక్సీలో అయితే నీట్గా మెత్తగా మెదిగేంత వరకు అయితే బాగా అయితే మిక్సీ పట్టాను. ఇలా మనకు తడిపి మిక్సీ పట్టి కారాలు చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా బియ్యం మిక్సీ పట్టేటప్పుడే ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకోవాలి. అందులోకి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే తగినంత కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తింటారని. మనం ఎక్కువ కారం వేయడం వల్ల పిల్లలు తినరు కదా. ఒక స్పూన్ కారము అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే కారం అయితే ఎక్కువ యూజ్ చేసుకునే వాళ్ళైతే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ అయితే వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని టోటల్లీ బాగా అయితే మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నాను. చూడండి, మనకు చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోస పిండి కాడికి ఇంకా మెత్తగా అయితే మిక్సీ పట్టాలి. ఎందుకంటే మనకి మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనం కారాలు చేస్తాం కదా, అప్పుడైతే పిండి అంతగా కారదు. తర్వాత ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మొత్తము నేనైతే శనగపిండి అయితే పక్కన జల్లించి పెట్టుకున్నాం కదా, అందులోకైతే యాడ్ చేసుకున్నాను. చూడండి, టోటల్లీ బియ్యం మొత్తము అంతా ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలి. అంతా మిక్సీ పట్టుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, టోటల్లీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా నీట్గా అంతా మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఉందో లేదో బాగా అయితే ఒకసారి చూసుకోవాలి. ఉప్పు తక్కువ అయితే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా లైట్గా ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే అంతా సరిపోయేంత అయితే వేసుకున్నాను, కానీ ఉప్పు అయితే కొద్దిగా తక్కువ ఉంది. మళ్ళీ తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకున్నా. తర్వాత మనం కారాలు పిండి గిన్నె తీసుకొని అందులోకైతే టోటల్లీ ఇదంతా ఇలా అయితే పెట్టుకోవాలి మనము. ఇలాంటి నేనైతే 3 హోల్స్ ఉంటాయి కదా, ఆ గిన్నె అయితే తీసుకున్నాను. అది తీసుకొని టోటల్లీ ఇందులోకైతే మనం ఆ పిండి ఉంటుంది కదా, కారాల పిండి, శనగపిండి, బియ్యపిండి కలిపిండేది, అది ఇందులోకి ఇలా పెట్టుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి పిండుకోవాలి. మేమైతే పొయ్యి మీద అయితే చేసామండి, ఎందుకంటే చాలా చేసాం కాబట్టి మేము కొంచెం ఎక్కువ, అందుకోసం అయ్యి ఇలా పొయ్యి మీద అయితే చేసాము. చూడండి, ఇలా బాగా పిండుకొని బాగా కాలిన తర్వాత తీసుకొని ఇలా అయితే పక్కన పెట్టుకోవాలి. వీటిని మురుకులు అంటారు, అలాగే జంతికలు అంటారు. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. నాకు జలుబు చేయడం వల్ల గొంతు అయితే సరిగ్గా మాట్లాడేకి రాలేదు. Thank you for watching.